తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. స్వామి యొక్క కళ్యాణ గుణాలని కీర్తిస్తూ స్వామిని మేల్కొల్పడం, ఆయనని కళ్ళు ఈ విధంగా తెరుచుకో స్వామి అంటూ పాసురంలో ఆవిడ గోదమ్మ అర్జించడం మనం ఇప్పటి వరకు చూసాం. మరి ఇవాళ పాసురంలో ఏం నేర్చుకోబోతున్నాం? ఇంకెందుకు ఆలస్యం, అడిగేద్దాం వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు మన పద్మజమ్మని. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ఈరోజు పాసురంలో గోదాదేవి తమ యొక్క కోరికను ఎలా వెలుబుచ్చుతున్నారంటే, స్వామిని దర్శించాలన్నదే వీరి కాంక్ష. అందుకని ఆ స్వామి యొక్క నేత్ర సౌందర్యం చూద్దాం అనుకున్నారు. ఒక్కసారిగా మేము చూడలేమయ్యా, నువ్వు నిదానంగా కళ్ళు తెరుస్తూ మమ్మల్ని అనుగ్రహించు అంటూ నేను కోరుకోగానే కృష్ణ పరమాత్మ అమ్మ పురుషకారంతో మేల్కొల్పారుగా, చక్కగా లేచాడు. లేచి, అయ్యో తెల్లవారుజామున రెండున్నర మూడు సమయానికి నేనే మీ దగ్గరకు వస్తానని చెప్పి ఉండగా మీరు చిన్నపిల్లలయ్యుండి మంచనక ఈ చలికాలం ఆ మంచులో తడుచుకుంటూ ఇంత దూరం వచ్చారే నా దగ్గరికి.
అమ్మయ్య పోన్లే నన్ను లేచారు ఇంతకే.
ఆ లేచారు. ఏం కావాలి ఇంతకీ చెప్పండి అని అడిగారు కృష్ణస్వామి. నేనే మీ దగ్గరకు రావాల్సి ఉండగా పాపం మీరు ఇంత కష్టపడి వచ్చారే, ఆడపిల్లలు అర్ధరాత్రి పూట ఆ మంచు పడుతూ ఉంటే ఈ విధంగా వచ్చారే, ఏం కావాలి మీకు ఇంతకీ అంటూ కృష్ణయ్య అడిగాడు ప్రేమగా. గోదమ్మ చెప్పేస్తుంది ఏమిటి వెంటనే? చెప్పల. మాకు ఏం కావాలో నీవు ఇలా వచ్చి సింహాసనాన్ని అధిరోహించి సభలో కూర్చొని మేమెందుకు వచ్చామో నీవే విచారించి తెలుసుకో.
అబ్బో.
మా అంతట ఇప్పుడు మరి మనంతట మనం ఎప్పుడు కూడా ఆడవాళ్ళు బయటపడకూడదు కదండి, తమకేం కావాలన్నా చులకనైపోతారంటారు చూడండి. ఆ విధంగా భగవంతుడు కాబట్టి నీవే మాకేం కావాలనేది విచారించి తెలుసుకో అంటుంది. అదే కాక పడక గదిలో ఉన్నటువంటి తీరు ఒక రకంగా ఉంటుంది. సభలో, నిండు సభలో సింహాసనాన్ని అధిరోహించి స్వామి చెప్పేది ఆయన వెనక్కి తీసుకోవటానికి ఉండదు. ఇక్కడ చెప్పేది ఇప్పుడు చూడండి, మనమే ఉన్నాము, సంక్రాంతి వస్తుందండి పట్టు చీర ఇప్పించండి అంటూ రాత్రిపూట అడిగామనుకోండి, రాత్రి ఇప్పిస్తానన్నారు కదండి, మరి వెళదామా షాపింగ్కి అంటే, రాత్రి నేను అలా చెప్పానా, పని చూసుకో, నాకు బోల్డు పనులు ఉన్నాయి, పట్టు చీర లేదు, ఏం లేదు, నెక్లెస్ లేదు, ఏం లేదు అనే ప్రమాదం ఉంది. అదే గనక ఆ పట్టు చీర నెక్లెస్లో అత్తగారు ముందు ఇంట్లో మధ్యాహ్నం భోజనాలు చేసే టేబుల్ మీదో లేదా పొద్దున టిఫిన్ టైంలోనో అందరూ ఉన్నప్పుడు మాట తీసుకున్నాం అనుకోండి, మీరు ఇప్పిస్తానన్నారు, ఇదిగో అత్తయ్య గారే సాక్ష్యం చూడండి, మీరు అంటానికి నో అంటానికి లేదు అని చెప్పి బుక్ చేయొచ్చు. అందుకని గోదమ్మ ఇలా ఏకాంతంగా నీ ఒక్కడున్నప్పుడు నేను చెప్పను స్వామి, నీవు ఇలా నడుచుకుంటూ ఇలా అధిరోహించు సింహాసనాన్ని, సభ కొలువు తీరి ఉండగా నీవు అక్కడ కూర్చొని నీవే మేమెందుకు వచ్చామో ఆరా తీసి తెలుసుకో అంటూ చెప్తుంది. ఎలా కళ్ళు తెరవాలో చెప్పింది, ఆయన మేలు కొలిపింది అధ్యాపయంతి వలె ఎలా కళ్ళు తెరవాలో చెప్పింది. ఈ పాసురంలో ఎలా నడిచి రావాలో కూడా చెప్తుంది,
నడిచి రావాలో, ఎలా నడిచి సింహాసనాన్ని అధిరోహించాలో కూడా చెప్తారు.
అధిరోహించాలో కూడా చెప్తుంది అధ్యాపయంతి అయిన మన గోదమ్మ.
ఆయన సౌందర్యం వీక్షించడం ఈవిడ యొక్క ప్రధాన ఉద్దేశ్యం. అది అందుకోసమని చెప్పి ఈ విధంగా చెప్తుంది.
అది అర్థం చేసుకోవాలి మనం.
మరొకసారి సేవిద్దామా pasuram?
ఓకే, డన్, సేవిద్దాం. ఎస్.
மாரி மலை முழஞ்சில் மன்னிக் கிடந்திறங்கும் சீரிய சிங்கம் அறிவித்து தீவிழித்து வேறு மயர் பொங்க எப்பாடும் பேருந்து தரி மூரி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதுருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று மிங்கனே பூந்துரளி கோப்புடைய சீரிய சிங்காசனத்திலிருந்து யாம் வந்த காரியமாராய்ந்தருளேலோ రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్
ఇది pasuram. ఈ పాసురంలో శ్రీకృష్ణ స్వామి మేల్కొనేటప్పుడు, మేల్కాంచేటప్పుడు నేత్ర సౌందర్యం వీక్షించారు. ఇక ఆయన అలా కూర్చున్నప్పుడు లేచి కూర్చున్నాడు పర్యంకం మీద, అంటే ఆ మంచం మీద కూర్చున్నాడు. పడుకున్నటువంటి సౌందర్యం వీక్షించారు, కూర్చున్న సౌందర్యం వీక్షించారు, నడక సౌందర్యం చూడాలి మన గోదమ్మ. అందుకని నీవు లేచి ఈ శయ్యాసనం నుంచి లేచి, శయ్యాగారం నుంచి లేచి అలా వచ్చి సభలో కొలువు తీరి ఉన్న సింహాసనం మీద అధిరోహించాలని కోరుకోవటంలో అక్క టీవీగా కూర్చుంటే కృష్ణయ్య ఎలా ఉంటుందో చూడాలనుకుంటుంది. ఆ విధంగా పడుకున్న, నిల్చున్న, నడుస్తూ ఉన్న, కూర్చున్న స్వామి యొక్క సౌందర్యం నాలుగు స్థితులలో సేవించుకోవాలని ఆశపడుతుంది. అదే రీతిలో భగవంతుడండి అర్చామూర్తిగా గర్భాలయంలో వెంచేసి ఉంటాడు. అదే సమయంలో మూలవర్లుగా గర్భాలయంలో మాత్రమే కాదు, ఉత్సవవరులుగా బయటికి వేంచేస్తారు. ఎలా అంటే తనను నేరుగా వచ్చి దర్శించుకోలేనటువంటి భక్తుల కోసం, అంటే వయసులో పెద్దవారు ఉంటారండి, అనారోగ్యంతో బాధపడేటువంటి వారు ఉంటారు, లో కోవెలకు వెళ్ళి దర్శించుకోలేనటువంటి వాళ్ళ కోసం ఉత్సవవరులుగా స్వామియే తిరువీధి ఉత్సవంగా బయటకు వేంచేస్తాడు. మలయప్ప స్వామి ఏడు కొండలవాడు చక్కగా ఉత్సవాల రూపంలో బయటకు వస్తున్నాడా? అలా ఆ బయటికి రావటం అంటే ఏమిటి? తన దగ్గరికి నేరుగా రాలేనటువంటి వాళ్ళందరి కోసం తానే వచ్చి తన దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు.
ఆయనే రావడం. మనకి ఇక్కడ దసరా కూడా దుర్గమ్మని ఉత్సవమూర్తుల్ని వన్ టౌన్ వీధుల్లో అట్లా మాడ వీధుల్లో అట్లా తిప్పుతారు.
తీసుకొస్తారు, తిరుమాడ వీధుల్లో వేంచేస్తారు.
అవును,
ప్రతి పౌర్ణమికి కూడా వస్తారు అమ్మవారు విజయవాడలో.
మన విజయవాడలో.
ఆ విధంగా ప్రతి పౌర్ణమికి కూడా వస్తారండి.
ఆహా,
మేళ తాళాలతో, భక్తుల సందోహంతో అమ్మవారు వేంచేస్తారు. ఆ విధంగా భక్తుల సౌకర్యార్థం, భక్తులను అనుగ్రహించడం కోసం భగవంతుడే నేరుగా భక్తుల దగ్గరికి రావటం అనేది ఏదైతే ఉందో అది ఈ పాసురంలో సూచించబడింది. ముందుగా మారిమలై మొళంజిల్ మన్నిక్కడందరంగం అనటం ద్వారా స్వామి ఎలా బయటికి రావాలంటే, వానాకాలం మూడు నెలలు ఈ సింహాలన్నీ గుహల్లో ఉంటాయి, వేటాడడం చెయ్యవు. అంటే వేటని వదిలిపెట్టి వానాకాలం వేటకు అనువైన కాలం కాదు. అందుకోసం ఆడసింహంతో కలిసి ఈ మగ సింహం గుహలో నిద్రిస్తూ ఉంటుంది. అప్పుడే వర్షాకాలం అయిపోయింది, వేటాడేటువంటి సమయం ఆసన్నమైందని గుహలో ఉన్న సింహం ఎలా బయటకు వస్తుందో అద్భుతంగా వర్ణిస్తారండి గోదమ్మ. పడుకున్నటువంటి సింహం ఒక్కటే ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ ఆడసింహంతో జత అయి ఉంటుంది.
లేవగానే ఒక్క ఉదుటిన మనలాగా అలారం కట్టేసి ఫట్మని లేచి ఆడవాళ్ళు గనక వై వెంటనే పనిలో దూకినట్లు అట్లా రాదు. సింహం ఎలా లెగుస్తుంది? ముందు ఇలా కళ్ళు తెరుస్తుంది, తీక్ష్ణమైనటువంటి చూపులు చూస్తుంది. తర్వాత కొంచెం ఇలా అటు ఇటు మెత్తగా ఒత్తిగిల్లుతుంది.
హ్మ్.
అటు ఇటు ఒత్తిగిలిన తర్వాత లేచి తన నాలుగు కాళ్ళ మీద నుంచుంటుంది. నుంచున్న తర్వాత ఒక్కసారిగా ఇలా జు జూలు విదిలుస్తుంది.
జూలు విదులుస్తుంది.
విదిల్చేటప్పటికి అదంతా ఇలా ఇలా ఒక వేవీగా వస్తుంది.
అవును.
మీరు బీబీసీ వరల్డ్ న్యూస్‌లో చూసే ఉంటారు.
అవును. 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 మీరు చెప్పేటప్పుడు నాకు విజువల్స్ వస్తున్నాయి.
ఆ సింహం ఇలా జుట్టు విదిల్చినప్పుడు ఆ అందం చూడాలండి, అసలు అనుభవైక వేద్యమైనటువంటిది.
అవును.
అటువంటి జూలు విదిల్చి అది ఒక్కొక్క అంగ ఇలా బయటకు వేస్తూ వస్తూ ఉంటే శరీరం అంతా ఒక రకమైన మూమెంట్ వస్తుంది. దాని బాడీ అంతా ఇలా ఊగుతూ ఉంటుంది.
ఆ రాయల్టీ అంత ఉంటుంది.
ఆ రాయల్టీ ఉంటుంది. సింహాన్ని నడుస్తూ ఉంటే ఒక గొప్ప రాయల్టీ అన్నమాట. ఇలా ఒక్కొక్క అంగ బయటకు వేసి వస్తూ ఉంటే ఆ సింహం దగ్గర నుంచి ఒక వాసన కూడా వస్తుంది. మనకి టీవీ చూసేటప్పుడు ఆ వాసన మనం స్మెల్ చేయలేం, కానీ జూకు వెళ్ళినప్పుడు మీరు గమనించండి, అప్పుడు మనకు తెలుస్తుంది ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది.
<laughs> ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
ఆ చూపులు కూడా తీక్షణంగా ఉంటాయి. ఎక్కడ తన వేట ఉందా వెంటనే పంజా వేద్దామా అన్నట్లుగా ఆ విధంగా చూస్తూ ఉంటుంది. అలా ఇలా గుహలోంచి నడిచి వస్తూ ఉంటే అలా నీవు రావాలి స్వామి.
అబ్బా! హ్మ్.
ఇది కోరుకుంది గోదమ్మ. నీవు కూడా టీవీని చూడాలనుకుంటున్నారు.
ఆ టీవీని చూడాలి అన్నది.
న- లేచి నడిచి వచ్చే నిద్రాకారిక సౌందర్యంతో పాటు నడక సౌందర్యాన్ని కూడా వీక్షించాలని గోదమ్మ. సింహం లాంటి వాడు కదా కృష్ణస్వామి. కృష్ణసింహం ఎలా అంటే యాదవ సింహం, రంగేంద్రియ సింహం రంగనాథుడు. శ్రీరంగంలో పవళించి ఉన్నటువంటి ఆ స్వామి రంగేంద్రియ సింహం. రాఘవ సింహం ఎవరు? రామచంద్రమూర్తి.
రామచంద్రమూర్తి, కృష్ణసింహం, యాదవ సింహం.
ఈయన యాదవ సింహం. యాదవ సింహంలాగా బయటికి రావాలి స్వామి నీవు అంటూ అలా పోలుస్తున్నారనమాట. ఆ విధంగా నీవు తీక్ష్ణమైనటువంటి నీ చూపులని ఇలా మా మీద ప్రసరింపజేస్తూ ఆ గుహలో నుంచి నిదానంగా లేచి బయటకు రావాల్సిందే అంటూ ఆ సింహంతోటి పోలిక పెట్టారు. అదే సమయంలో సింహంకి సౌకుమార్యం ఉండదు,
అవును. గాంభీర్యం ఉంటుంది.
గాంభీర్యం ఉంటుంది, ఒక రకమైనటువంటి రాయల్ట్నెస్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ సౌకుమార్యం ఉండదు సింహం దగ్గర. అందుకని వెంటనే ఇంత సింహంతో పోలిక పెట్టి తన దివ్య తిరుమేని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహము అతసీ పుష్పం కంటే కూడా సు సౌకుమార్యంది. ఎలా అంటే చూస్తేనే వడలిపోతుందేమో అన్నట్లుగా కోసి పెరుమాళ్ళకు సమర్పించిన దాకా కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
అతసీ పుష్పం అనేటువంటిది చాలా సుకుమారమైన పుష్పం, అటువంటి తిరుమేని స్వామిది. అందుకని ఆ విధంగా సింహం వలె నీవు జూలు అంతా విదిల్చుకొని ఎలా అయితే సింహం రాయల్టీగా బయటకు వస్తుందో నీవు కూడా కాళ్ళు చేతులు బాగా చాచుకోవయ్యా. పాప ఎప్పటి నుంచి యోగ నిద్రలో ఏం చేసి ఉన్నాడు కదా, భక్తుల యొక్క సంరక్షణార్థం లోక చింతన ఏ ఆయనకి ఎప్పుడు కూడా నిజంగా ఎప్పుడూ లోక సంరక్షణార్థం చింతిస్తూ ఉంటాడు స్వామి యోగ నిద్రలో. అటువంటి స్వామి లేచి బయటకు వచ్చేటప్పుడు చక్కగా కాళ్ళు చేతులు బాగా చాచుకొని, చిన్నపిల్లలు చూడండి పడుకున్నప్పుడు ఎలా పడుకుంటారు, ఆ చెయ్యి కాలు అన్ని అటోటి ఇటోటి వేసి పడుకుంటారు. కొంతసేపు ముడుచుకొని పడుకుంటారు. లేచినప్పుడు బాగా విదిలించుకొని లేచి వస్తారు. అలా నీవు కూడా ఆ సింహం ఎలా అయితే మళ్ళీ వెంటనే బయటికి రాదండి, ఇలా ఒక్కసారి వెనక్కని రెండు కాళ్ళతోటి అప్పుడు ఒక్కసారిగా ముందుకు దుముకుతుంది.
అప్పుడు ఒక అంటారు కదా, సింహంలాగా ఒక అడుగు వెనకేస్తే తగ్గడం కాదు, అది
నేరుగా ముందుకు రాకుండా ఆ సింహావలోకనం, సింహావలోకనం అనేది వచ్చేది అందుకే. ఇలా వెనక్కి వచ్చి తర్వాత ఒక్కసారిగా రెట్టించిన ఉత్సాహంతో దూకుతుంది సింహం.
తర్వాత ముందుకి దూకుతుంది. అవును.
అలా నీవు కూడా ఇలా ఒక్క క్షణం అలా కాళ్ళు చేతులు చక్కగా చాచి మొత్తం అంతా కూడా పూర్తిగా నీవు సింహం వలె గుహలో నుంచి బయటకు వచ్చినట్లుగా లేచి వచ్చి ఈ సింహాసనాన్ని అధిరోహించు అంటుంది. సామాన్యంగా మనం పూజ దగ్గర ఆసనం వేసుకొని కూర్చుంటాం, అవునా? అది ఆసనం అంటాం. అలాగే సింహాసనం అంటే రాజులు కూర్చునేటువంటిది.
అవును అవును. పద్మాసనం, సింహాసనం.
సింహాసనం అంటే రాజులు కూర్చునేది. ఈయన రాజాది రాజు కదా, యాదవ సింహం. ఆయనకి సీర్య సింహాసనం అంటుంది.
సీర్య సింహాసనం,
గొప్పదైనటువంటి సింహాసనం అన్నమాట. Superlative degree, good, better, best.
Best.
అలా ఆసనం, సింహాసనం, సీరియ సింహాసనం అనటం ద్వారా ఇంకా ఒక విశేషం అనమాట.
సీర్య సింహాసనం
అటువంటి గొప్పదైనటువంటి సింహాసనం మీద అందరూ సభ కొలువు తీరి ఉండగా నీవు వచ్చి వేంచేసి మేము ఎందుకు వచ్చామో విచారించి తెలుసుకొని మమ్మల్ని అనుగ్రహించు స్వామి. నలుగురిలో చెప్పేటువంటి మాట మాకు కావాలి. కృష్ణయ్య తుంటరి వాడు కదా, లోపల ఒకటి బయట ఒకటి చెప్పే పని చేస్తూ ఉంటాడు. అందుకని ఇలా అలా కాదు, నీవు బయటకు వచ్చి సింహాసనాన్ని అధిరోహించి మమ్మల్ని అనుగ్రహించవలసిందే అంటూ ప్రార్థన చేస్తున్నారు ఈ ఇరవై మూడవ పాసురంలో. మరి కృష్ణస్వామి లేచి అలా సింహాసనాన్ని అధిరోహించాడా? ఆ తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ రేపటిదాకా వేచి ఉంచారు.
రేపటి పాసురంలో నేర్చుకుందాం, తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణం అస్తు.